తెల్ల అందులో పడద్దాం చూడు.
హాయ్ అండి. ఈరోజు మీకైతే సమ్మర్ వచ్చేసింది. ప్రతి ఒక్కరూ టెర్రస్ మీద మొక్కలు పెట్టుకునే వాళ్ళు నీళ్లు పోయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈజీగా మేమైతే ఎలా నీళ్లు పోస్తాము మొక్కలకి సింపుల్గాని వీడియో చూపిస్తాను. మనకి డైలీ పైప్ వస్తుంది కదా, అలా పైప్ వచ్చినప్పుడు మనం ట్యాంక్లో నీళ్లు పట్టుకుంటాం కదా, ఆ నీళ్లు పట్టుకున్నప్పుడే మొక్కలకి ఈజీగా వాటర్ ఎలా ఇవ్వచ్చో చూపిస్తాను. ముందుగా మన టెర్రస్లో ఉన్న కొన్ని గులాబీ మొక్కలను అయితే మీకు చూపిస్తున్నాను. ఇవి ఎక్కువగా ఫ్లవర్స్ పుయ్యాలంటే కనుక మనకి డిఏపి అని ఫెర్టిలైజర్ మనకి ఇలాగా గులుకుల్లాకి గింజలు ఉంటాయండి. ఆ గింజలు 15 రోజులకు ఒకసారి మనం మొక్కలకి ఇస్తే కనుక అన్ని మొక్కలకి మొక్కలన్నీ చాలా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మొక్కలకి ఈజీగా నీళ్ళు ఎలా పోయొచ్చో మీకు చూపిస్తాను. ముందుగా మనకి ఇంట్లో ఉండే పైపు గొట్టాలు ఉంటాయి కదా, అలాంటి పైపుని అయితే తీసుకోండి. ఒక అర మీటర్ ఉండేటట్టుగా ఈ పైపు గొట్టాన్ని అయితే తీసుకొని మనకి ఈ పైపును కూడా దానికి జాయింట్ చేసేసి ఉంచాలి. ఇక్కడ మీకు నేను వీడియో చూపిస్తున్నట్టుగా ఉండాలి. దీని మీద కొంచెం తక్కువైనా పర్వాలేదు, మీరు ఈజీగా అన్ని మొక్కలకి నీళ్ళు అనేది పోయొచ్చు. ఇప్పుడు దీన్ని మనం వాటర్ ట్యాంక్లో నీళ్ళు వచ్చేటప్పుడే మనం ఈ పని చేయాలండి. నీళ్ళు లేకపోతే మనం చేయలేము. ట్యాంక్ పట్టుకుంటాం కదా వాటరు, ఆ టైంలోనే ఆ ట్యాంక్ నిండే లోపు, అంటే ఫుల్గా నిండకుండా మనకి ఆఫ్ ఉండగానే మొక్కలకి అన్నిటికీ నీళ్లు పోసేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పైపు గొట్టాన్ని అక్కడ ఎక్కడైతే మనకి ట్యాంక్లోంచి వాటర్ వస్తుందో ఆ పైప్ లోపలికి మనం పెట్టుకుంటే కనుక ఈ గొట్టం ద్వారా మనకి వాటర్ అనేది ఫోర్స్గా వస్తుందండి. అప్పుడు మనం మొక్కలకి నీళ్లు ఈజీగా పోసేసుకోవచ్చు. నేనైతే సాయంత్రము ఉదయం రెండు పూటలా కూడా ఇలాగే పైపు వచ్చినప్పుడే ఇలా మొక్కలన్నిటికీ నీళ్లు వేయడం జరుగుతుంది. అంటే మనం మామూలుగా ట్యాంక్లో నీళ్లు వేయాలంటే చాలా కష్టం, అవి తోడుకుంటూ బకెట్లతో వేసుకోవాలి. అలా కాకుండా మనం పైపు వచ్చినప్పుడే ఇలా ఈజీగా ఈ గొట్టం పెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న నీళ్లు ఫోర్స్గా మనం మొక్కలకి నీళ్ళు అనేది వేయచ్చు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే ఒకసారి ట్రై చేయండి. మామూలుగా ట్యాంక్కి ట్యాప్స్ అయ్యి ఉంటే పర్వాలేదు, అలా లేని వాళ్ళు ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. అంటే మనం పైపు వచ్చినప్పుడే ఇలా మొక్కలన్నిటికీ నీళ్ళు అనేది పోసేసుకోవచ్చు. ఇంకా మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి రెండు పూటల మొక్కలకి నీళ్ళు అనేది అందివ్వాలి, ఎందుకంటే ఎండిపోతాయి.
మొక్కలకి నీళ్లు కూడా మనం ఎప్పుడు ఒకే టైంలో ఇవ్వాలండి. అప్పుడే మనకి మొక్కలు గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇష్టం వచ్చినప్పుడు ఇస్తే కనుక అవి ఫ్లవర్స్ అవన్నీ సరిగ్గా పూయవు. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా రెండు పూట్ల మీరు ఏ టైంలో ఇస్తారో అదే టైంలో కనుక ఇస్తే కనుక మీకు మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే అవి ఏర్లకి వాటర్ అనేది కరెక్ట్గా అందితే కనుక మీకు మొక్కలు అనేది ఎదుగుదల బాగుంటుంది, ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయి. ఆల్రెడీ నేను మొక్కల గురించి చాలా వీడియోస్ పెట్టాను, అవన్నీ మన ఛానల్లో ఉంటాయి చూడండి. వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కంపల్సరీగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ కూడా చేయండి ప్రతి ఒక్కరూ.